రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా తన శత్రువుల మీద, అంటే నలుగురు మెయిన్ శత్రువులు కేసీఆర్, కేటీఆర్, కవిత, మరి మేనల్లుడు. సో ఈ నలుగురి మీద ఎలాగా దుమ్ము దులిపేస్తా అనుకోండి. ఆ తర్వాత మరి మెయిన్గా ఏంటంటే TV9. TV9లో పాపం ఆయన చక్కగా దాన్ని ఎంతో అభివృద్ధి చేసిన రవి ఈ రోజున ఆ ఒక్క పైసా కూడా లేకుండా బయటకు వెళ్ళిపోవడం జరిగింది. దాని వెనక కేసీఆర్ హస్తం, ఆయన ప్రణాళిక ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి రజనీకాంత్ ఒక చిన్న టీవీ ఛానల్లో, కేబుల్ ఛానల్లో పనిచేస్తున్న అతన్ని మన రవి పట్టుకుని వచ్చి ఇక్కడ దీంట్లో ఆధిపత్యం వచ్చేటప్పటికి ఈ రోజున కొన్ని కోట్ల రూపాయల ఆస్తికి మరి అధిపతి అయిపోయాడు. ఇదంతా తన ఉద్యోగం ద్వారా సంపాదించిందేనా, టీవీలో ఇచ్చే జీతాలతోనే సంపాదించాడు అయినా? ఇవన్నీ కూడా త్వరలోనే రేవంత్ రెడ్డి ముందుకు తీయబోతున్నాడు, వెలుగు తీయబోతున్నాడు నిజాల్ని. అదేవిధంగా my home కూడా దాని పరిస్థితి ఇలాగే ఉంది. మరి కేసీఆర్ వచ్చింది ఈ 10 సంవత్సరాల్లో my home company ఎంతగా ఎదిగింది అనేది మనకి ప్రత్యక్షంగా కనిపిస్తున్నది. ఎన్ని కబుర్లు చెప్పినా సరే పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ అన్నీ ఆయనకే, దానిలో వాటా అంతా కూడా కేసీఆర్కే. మరి వీటన్నిటి గురించి కూడా త్వరలోనే నిగ్గు తేలిపోతుందని అభిజ్ఞ వర్గాల వాళ్ళు తెలియజేస్తున్నాయి. ఏదేమైనా సరే తాట తీసే పనికి రేవంత్ రెడ్డి స్వీకారం కడుతున్నాడని ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు. ఆయన ఎవరిని వదిలిపెట్టేది లే అని ముఖ్యంగా అతని అనుచరులు, అతని తెలిసిన వ్యక్తులు, రాజకీయంగా అనాలిసిస్ చేసే వాళ్ళు కూడా ఇతని సంగతి ఊరుకోడు, దెబ్బకి దెబ్బ, సై అంటే సై అంటాడు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చూద్దాం ఏమవుతుందో.